What did Jesus say?
యేసుక్రీస్తు ఏమని చెప్తున్నారు?
John 14:12.
యోహాను సువార్త 14:12.
Truly, truly, I say to you, whosoever believeth in me will also do the works that I do, and greater works than these, because I am going to my Father.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
These words came from the mouth of Jesus.
ఈ మాటలు యేసుక్రీస్తు నోటి ద్వారానే పలకబడ్డ మాటలు.
Don't you believe these words?
మరి ఈ మాటలను నీవు నమ్మట్లేదా?
If you really <coughs> believe the words of Jesus,
యేసు మాటలను నీవు నిజంగా నమ్మినట్లయితే
you will see the works of that done by Jesus in your own life.
మరి నీ సొంత జీవితంలో యేసు చేసినటువంటి గొప్ప కార్యాలు నువ్వు చేయడం లేదా జరగడం అనేది నువ్వు చూడగలుగుతావు.
Because you are not going forward to take the baptism of the Holy Spirit.
పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందుటకు నువ్వు ఇంకా ముందుకు వెళ్ళడం లేదు గనక.
Jesus had the power of resurrection.
యేసుక్రీస్తుకి పునరుత్థాన శక్తి ఉన్నది.
He has the power over the death and tomb.
ఆయన కట్టి అధికారం ఉన్నది. మరణము పైన సమాధి పైన ఆయనకు అధికారం ఉన్నది.
He got victory over the flesh.
ఆయన శరీరము పైన జయం నొందినారు.
Death, then he got the power over death and tomb also.
అందును బట్టి ఆయన సమాధి పైన అధికారం నొంది ఉన్నాడు, మరణము పైన కూడా అధికారం నొంది ఉన్నాడు.
God has already declared the victory for your life and my life.
మరి దేవుడు నీ జీవితం ఎడల నా జీవితం ఎడల అట్టి జయమును ప్రకటించి ఉన్నాడు.
But we are losing.
కానీ మనం దాన్ని పోగొట్టుకుంటున్నాము.
God has already given us.
దేవుడు ఇదివరకే అట్టి జయమును మనకి ఇచ్చారు, కానీ అది నీ జీవితంలో లేదు.
But it is not in your life. But it is not in your land, in your possession.
నీ యొక్క సంపాదనలో లేకపోతే స్వాస్థ్యంలో అది కనబడడం లేదు.
It is somewhere.
అది మరి ఎక్కడో ఉంది,
That belongs to you only.
కానీ అది నీకు సంబంధించినదే.
The devil has stolen it away.
సాతాను దాన్ని నీ నుంచి దొంగిలించాడు.
That which belongs to you, he has taken away.
నీకు సంబంధించిన దాన్ని వాడు దొంగిలించి తీసుకెళ్ళాడు.
To understand that, you can read 1 Kings
మొదటి రాజుల గ్రంథం మీరు దాన్ని చదివినప్పుడు మీకు ఆ విషయం అర్థమవుతుంది.
and chapter 22.
మొదటి రాజులు 22వ అధ్యాయము.
The king of Israel said unto his servants,
ఇశ్రాయేలు రాజు తన దాసులతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
what did he say?
ఏమని చెప్తూ ఉన్నాడు ఇశ్రాయేలు రాజు?
Know ye that Ramoth in Gilead is ours, and we be still, and take it not out of the hand of the king of Syria.
ఇశ్రాయేలు రాజు తన సేవకులను పిలిపించి, రామోత్గిలాదు మనదని మీరెరుగుదురు, అయితే మనము సిరియా రాజు చేతిలో నుండి దాన్ని తీసి కొనక ఊరుకున్నామని చెప్పి.
Yeah. The king of Israel understood that Ramoth in Gilead, it belongs to them.
ఈ ఇశ్రాయేలు రాజుకు రామోత్గిలాదు అది మనదే అనే విషయం అర్థమైంది.
That understanding you must have.
మరి నీ గ్రహింపు ఆ రీతిగా ఉండాలి.
That which belonged to them, it was not in their hands.
అది వారికి సంబంధించినది రామోత్గిలాదు, అయినప్పటికీ అది వారి చేతిలో లేదు.
That was under king of Syria.
అది సిరియా రాజు అధికారం క్రింద ఉన్నది.
He came to understand.
కానీ ఈ ఇశ్రాయేలు రాజుకు ఆ విషయం అర్థమైంది.
He was telling his servants,
కాబట్టి తన సేవకులను పిలిపించి వారితో చెప్తున్నాడు,
this Ramoth Gilead is not in our hands, but it belongs to us.
ఈ రామోత్గిలాదు ప్రస్తుతం మన చేతిలో లేదు, అయినప్పటికీ ఇది మనకు సంబంధించినది,
It is yours, it is yours, it is ours.
ఇది నీకు సంబంధించినది, ఇది మనకు సంబంధించినది.
The devil has taken away.
కానీ సాతాను దాన్ని తీసుకొని పోయాడు.
That is under the kingdom of a heathen king.
అది అన్యరాజు అధికారం క్రింద ఉన్నది.
When you come to understand that,
మరి మీరు అట్టి గ్రహింపులోనికి వచ్చినప్పుడు దేవుడు నాకు అధికారం ఇచ్చాడు.
Arey, God has given me power. And Jesus says, all power is given unto me
అదే రీతి యేసుక్రీస్తు చెప్పారు, సర్వాధికారం నాకు ఇవ్వబడి ఉన్నది, పరలోకంలో భూమి మీద నాకు ఇవ్వబడ్డది.
in heaven and in earth. That power is in the hands of the heathen king.
కానీ అట్టి అధికారం అనేది అన్యరాజు చేతిలో ఉన్నది.
You must get it back.
కాబట్టి ఆ అధికారాన్ని నువ్వు తిరిగి సంపాదించుకోవాలి.
God has given you power.
దేవుడు నాకు అధికారం ఇచ్చాడు,
That power has gone to the devil.
ఆ అధికారం సాతాను దొంగిలించుకుపోయాడు.
You don't have that understanding.
కానీ నీకు ఆ గ్రహింపు అవ్వడం లేదు.
If you understand that, you will become the conqueror.
నీకు అది అర్థమైనప్పుడు
You want to get it back.
నీవు ఒక జయశీలిగా మారుతావు.
You will take it back.
నీవు దాన్ని పొందుకోవాలి తిరిగి అనుకుంటావు.
You will take it back from the hands of the devil.
నిశ్చయంగా అలా నీ గ్రహింపు అవుతే సాతాను యొక్క చేతిలో నుంచి దాన్ని సంపాదిస్తావు.
You don't know the power which God has given you.
కానీ దేవుడు నీకు ఇచ్చిన అధికారం ఏంటో నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు.
And he said, before he went out from this world, he said, all power is given unto me.
ఈ లోకంలో నుండి ఆయన వెళ్ళక మునుపు ఆయన స్పష్టంగా చెప్పారు, సర్వాధికారం నాకు ఇవ్వబడి ఉన్నది.
You must understand the words of Jesus.
కాబట్టి యేసు చెప్పిన ఆ మాటలను నువ్వు గ్రహించుకోవాలి.
He will not lie to you.
ఆయన ఏమి అబద్ధం చెప్పేవాడు కాదు, నీకు అబద్ధం చెప్పడు.
You sing, Jesus is alive today.
యేసుక్రీస్తు ఈ దినము కూడా సజీవుడే.
Yes, still you shout and shout and shout that Jesus is alive today.
మరి ఇంకా కూడా మీరు దేవుడు సజీవుడు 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 అని అరుస్తూ ఉంటున్నావు.
You do not know you have power.
అంతేగాని నీకు అధికారం ఉంది అనే విషయం నీకు తెలియట్లేదు.
Freely He has given to us.
ఉచితముగా అంటే అధికారం ఆయన మనకిచ్చారు.
Suddenly, the devil captures our property, the work which God has entrusted us.
కానీ అకస్మాత్తుగా సాతాను మనకిచ్చిన పనిని, అధికారాన్ని దొంగిలిస్తూ ఉంటాడు.